నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, బాగా క్లోజ్ ఫ్రెండ్. నా దగ్గరికి వచ్చి మాట్లాడుతూ, నేను వేరే పేషెంట్ చూసే లోపల పక్కన కూర్చున్న అతను నిద్రపోయి గురక పెడుతున్నాడు. అదేంటి అప్పటికి ఇంతలోనే నిద్రలో పోయి గురక పెడుతున్నావు అంటే, ఈ మధ్యన ఇట్లా అవుతుంది బ్రదర్ అంటున్నాడు. రాత్రిపూట సరి అయిన నిద్ర ఉండట్లేదు ఆయనకి. ఎందుకు అంటే ఆయన బరువు 111. మీ బరువు ఎంత అంటే పంగనామాలని చెప్తున్నాడు, అంత బరువు ఉన్నాడు. సో అంత బరువు ఉండడం, పొట్ట బాగా ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆయనకి ఈ పొట్ట బరువుగా పెద్దగా ఉండేసరికి ఏమవుతుందంటే అది కిందికి పోవట్లేదు నిద్రలో. శ్వాస ఊపిరితిత్తులు సరిగ్గా ఎక్స్పాండ్ అవ్వట్లేదు. ఊపిరితిత్తులు ఎక్స్పాండ్ అవ్వకపోయేసరికి ఏమవుతుందంటే కార్బన్ డైఆక్సైడ్ నిలిచిపోతుంది. అది బ్రెయిన్కి వెళ్ళిపోయి బ్రెయిన్లో ఉండే రక్తనాళాలు విప్పారడం వల్ల తలనొప్పి, పొద్దున్న లేవంగానే ఫ్రెష్గా అనిపించదు, తలనొప్పి అనిపించడు, ఎక్కడ కూర్చుంటే అక్కడ నిద్ర. ఎందుకంటే రాత్రి సరి అయిన క్వాలిటీ ఆఫ్ నిద్ర లేదు, విపరీతమైన గురక రాత్రి అంతా. సో అని శబ్దాలు చేస్తూ గురక రావడం ఇవన్నీ చేస్తున్నాడు. పాపం ఆయన ఏమంటున్నాడంటే, సార్ నేను చాలా మోమాట పడతాను, ఎవరైనా పార్టీకి రమ్మంటే వెళ్ళడము, అరే మామ సాయంత్రం కాగానే ఫోన్ చేసి మందనంగానే వెళ్ళడం, ఇవన్నీ చేయడం వల్ల ఇప్పుడు నా బరువు విపరీతంగా పెరిగి నేను ఇబ్బంది పడుతున్నా. సో నేనేం చెప్పానంటే, మేము ఇలాగే నెగ్లెక్ట్ చేస్తే ఫ్యూచర్లో హార్ట్ అటాక్ వస్తుంది, పక్షవాతం వస్తుంది. ఇవన్నీ లక్షణాల వల్ల ఈ లంగ్స్ పైన వెయిట్ కాస్త హార్ట్ మీదకి ట్రాన్స్ఫర్ అయిపోయి కుడివైపున ఉండేటువంటి హార్ట్ ఫెయిల్ అయిపోతుంది, కుడివైపున ఉండే హార్ట్ గదులు ఫెయిల్ అయిపోతాయి. దీన్ని కార్ పల్మొనేల్ అంటారు. ఇవన్నీ పల్మనరీ హైపర్ టెన్షన్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో వీటికి ఏం చెయ్యాలి అంటే బరువు పెరగొద్దు. ముఖ్యంగా బరువు పెరిగితే చాలా డేంజర్. సో మనం ఎవరమైనా సరే మనకు ఆండ్రాయిడ్ ఒబేసిటీ అంటారు మేల్స్కి ముఖ్యంగా. అంటే ఏంటంటే పైన చర్మం కింద ఉండేటువంటి కొవ్వే కాకుండా లోపల విజరల్ పేగుల చుట్టూ, హార్ట్ చుట్టూ, కిడ్నీల చుట్టూ కూడా కొవ్వు ఉంటుంది. ఈ విజరల్ ఫ్యాట్ అంటారు. ఇది చాలా డేంజరస్. మనం దీన్ని సింపుల్గా ఎలా మెజర్ చేయాలి అంటే, ఇప్పుడు మనకు సింపుల్ టేప్, ఈ టైలర్ వాడే టేప్ ఎనఫ్. ఈ బొడ్డు దగ్గర మనము ఒకసారి టేప్ పెట్టి చూసుకున్న ఎంత ఇంచెస్ ఉంది మన సర్కంఫరెన్స్ ఆఫ్ the abdomen. అలాగే హిప్ దగ్గర widest part of the hip దగ్గర వేస్ట్ హిప్ రేషియో అంటారు. ఆ వేస్ట్కి తర్వాత హిప్కి రేషియో చూసినప్పుడు లెస్ దెన్ 0.9 మేల్స్లో ఉండాలి, లెస్ దెన్ 0.85 ఫీమేల్స్లో ఉండాలి. అంతకంటే ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళది ఒబేసిటీ, అబ్డామినల్ ఒబేసిటీ అంటారు. ఈ అబ్డామినల్ ఒబేసిటీ అనేది చాలా డేంజరస్. అంటే మన విజరల్ ఫ్యాట్ పెరుగుతుందని అర్థం. మనము ఫ్యూచర్లో పక్షవాతము, హార్ట్ అటాక్, స్ట్రోక్స్, తర్వాత వీళ్ళకి షుగర్ కూడా వస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరిగిపోవడం వల్ల షుగర్ కూడా వస్తుంది. కాబట్టి బరువు పెరగకుండా జాగ్రత్త పడండి. మనం కేవలం బయటికి కనబడుతున్నాం, సన్నగా ఉన్నామని కాదు, పొట్ట పెరగడం, పొట్ట లోపల ఉండే విజరల్ ఫ్యాట్ పెరగడం, ఓవరాల్గా బరువు తగ్గించుకోవడం చాలా ఇంపార్టెంట్.